హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రికి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు అనే వార్తలు వస్తున్నాయి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇక వివరాలకు వెళ్దాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించారు. హైటెక్ సిటీ యశోద ఆసుపత్రికి వెళ్ళిన రేవంత్ రెడ్డి అక్కడ చికిత్స పొందుతున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిశారు. ఆయన ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇటీవల రోబోటిక్ టెక్నాలజీ ద్వారా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైద్యులు ట్రీట్మెంట్ అందించారు. అయితే ఎన్నికల ముందు నుంచే గొంతు నొప్పితో ఇబ్బంది. ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలోనూ అప్పటి కాంగ్రెస్ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గొంతు నొప్పితో కాస్త ఇబ్బంది పడ్డారు. ఎన్నికలు పూర్తి కావడంతో అయితే ఫలితాలు ప్రకటన తర్వాత కోమటిరెడ్డి ఆరోగ్యంపై ఫోకస్ చేశారు. డాక్టర్ల సూచన మేరకు ఇక ప్రాథమిక చికిత్స కోసం మొదట డిసెంబర్ పదమూడున సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో చేరడం తెలిసిందే. అదే సమయంలో యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సహా పలువురు కాంగ్రెస్ నేతలు ఆయనను పరామర్శించారు. అదే ఆసుపత్రిలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చికిత్స పొందుతున్నారు. విషయం తెలియగానే ఎమ్మెల్సీ కవిత ఆయన అడ్మిట్ అయిన గదికి వెళ్ళి మంత్రి కోమటిరెడ్డిని పరామర్శించినట్టు ఆరోగ్యంపై ఆరా తీశారన్నమాట.